ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. నా రిలేటివ్స్ అందరూ నన్ను అంటూ ఉన్నారు, ఎంతకాలం ఇలా ఉంటావు, రేపటి రోజున నీ పిల్లలకు మ్యారేజ్ అయిపోతే వెళ్ళిపోతారు, అప్పుడు నువ్వు ఒంటరివి అయిపోతావు, ఎన్ని సంవత్సరాలు ఇలా ఒంటరిగా మిగిలిపోతావు, నీకు ఒక తోడు వద్దా అని అంటూ ఉన్నారు. వద్దండి నాకు తోడు, వద్దండి నాకు తోడు. ఎందుకంటే దేవుడు పరీక్ష పెడతారు, మనం పాస్ అవ్వాలి. పరీక్షలో రూతు ఏం చేసింది అంటే మికిలి కొంచెంలో నమ్మకంగా ఉంది. ఏంటి అంటే నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు. ఆ మాటకి దేవుడు ఎక్కడ కూర్చోబెట్టారు అంటే యేసుప్రభు వచ్చే బెత్లెహేంలో కూర్చోబెట్టారు. స్తోత్రం కలుగునుగాక. ఆ రూతుని అక్కడికి తీసుకొని వెళ్ళారు. నలుగురు ఉన్నప్పుడే ఆ కుటుంబం పోషించబడలేదు. నయోమి, వాళ్ళ భర్త, ఇద్దరు కుమారులు, నలుగురు ఉన్నప్పుడే ఆ కుటుంబం పోషించబడలేదు. ఆ పరిస్థితిలో రూతు ఒక్కటే తన అత్తని పోషించిందండి. ఎవరిని పోషించింది? అమ్మను కాదు, అత్తని పోషించిందంట. అత్తకి కోడలకు పడదు, తండ్రికి కొడుక్కి పడదు, తల్లికి కూతురికి పడదు అని చెప్పి దేవుడు యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, దేవుడు వాక్యం ఆకాశం గతించిన భూమి గతించిన మాట గతించదు. అయినప్పటికీ కూడా రూతు ఏం చేసింది అంటే కోడలు కూతురుగా మారింది. అత్తని అమ్మని చేసుకొని అమ్మని పోషించింది. ఇలాంటి బిడ్డ నాకు ఎక్కడ దొరుకుతుంది అన్నాడు దేవుడు. అందుకని మికిలి కొంచెంలో నమ్మకంగా ఉండాలి. దేవుని ఆత్మతోని సత్యముతోని దేవుడు ప్రణాళికలో దేవుని చిత్తంలో ఉండాలి. అప్పుడు దేవుడు నా జీవితంలో, మీ జీవితంలో, మన అందరి జీవితంలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, మెరాకిల్ చూస్తారు. దేవుని చిత్తంలో జరిగేది బహుశ్రేష్టమైనది. నా లైఫ్ నా దేవుడి చేతిలో ఉంది. నా దేవుడు చిత్తమే నాకు కావాలి. నా దేవుడు ప్రణాళికే నాకు కావాలి. నా లైఫ్ నా దేవుడి చేతిలో ఉంది. హల్లెలూయా.